అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. అయోధ్యలో కొత్తగా నిర్మించినటువంటి దేవాలయంలోని బాలరాముడి చిత్రంతో ఆగ్నేయాసియా దేశం లావోస్ తాజాగా ఒక పోస్టల్ స్టాంపుని విడుదల చేసింది. రాముడి బొమ్మతో పోస్టల్ స్టాంప్ విడుదల చేసినటువంటి మొట్టమొదటి దేశం లావోస్ దేశమే. భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఇటీవల లావోస్ రాజధాని వియంటియాన్కి వెళ్ళారు. అక్కడ నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో లావోస్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి అయినటువంటి సాలెముక్షే కొమాసిత్, జైశంకర్ ఇద్దరు కలిసి ఈ స్టాంపుని విడుదల చేశారు. ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి గాఢమైన సాంస్కృతిక నాగరికత సంబంధాలకు ప్రతీకగా బాలరాముడి స్టాంపును లావోస్ దేశం రూపొందించింది. బుద్ధ భగవానుడి చిత్రంతో కూడినటువంటి మరో స్టాంపును కూడా ఇరు దేశాల విదేశాంగ మంత్రులు విడుదల చేశారు. లావోస్ ప్రాచీన రాజధాని లువాంగ్ ప్రబంగ్ ప్రముఖ బౌద్ధ క్షేత్రం. అక్కడ ఉన్నటువంటి బుద్ధుడి మూర్తి తరహాలో ఆ స్టాంపుని రూపొందించారు. భారతదేశంలో జన్మించినటువంటి బౌద్ధ ధర్మం లావోస్ సహా పలు ఆగ్నేయాసియా దేశాల్లో నేటికి ప్రభావం కలిగి ఉంది. లావోస్ సంస్కృతిలో రామాయణానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. వాళ్ళు రామాయణాన్ని రామాకీన్ అంటారు. పర్వదినాల సందర్భాల్లో రామాయణాన్ని ప్రదర్శించడం లావోస్ ప్రజల సంప్రదాయం. ఆగ్నేయాసియా అంతటా వ్యాపించి ఉన్నటువంటి సనాతన ధర్మపు జాడలకు, రామాయణ గాథలకు లావోస్ ఒక నిదర్శనం. కాబట్టి అలాంటి లావోస్లో ఇవాళ మన అయోధ్య బాలరాముడి మూర్తితో ఒక పోస్టల్ స్టాంపుని ఆ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఇది భారతీయులుగా మనందరికీ కూడా ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. భారత్ మాతాకి జై.